దేశవ్యాప్తంగా పలు రియల్ ఎస్టేట్ రంగ విశ్లేషణ సంస్థలు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోయిందని తమ సర్వేల్లో తేలిందని పేర్కొన్నాయి. ప్రాప్ ఈక్విటీ, అన్రాక్, జేఎల్ఎల్ వంటి ఈ సంస్థలు తమ తాజా నివేదికల్లో ఈ విషయాన్ని పేర్కొన్నాయి. గత మూడు నెలల్లో అమ్మకాలు గణనీయంగా తగ్గిపోయినట్టు అన్రాక్ నివేదికలో వెల్లడించారు. నగరంలో కొత్త ప్రాజెక్టుల ప్రారంభోత్సవాల్లోనూ నలభై శాతం తగ్గుదల నమోదైనట్టు పేర్కొన్నారు. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో హైదరాబాద్లో పంతొమ్మిది వేల ఇళ్లు అమ్ముడవగా ఈ రెండో త్రైమాసికంలో పదిహేను వేల ఇళ్లు మాత్రమే అమ్ముడయ్యాయి. దేశంలోని ఢిల్లీ మినహా ఇతర నగరాల్లో కూడా ఇళ్ల అమ్మకాలు తగ్గినా హైదరాబాద్లో పడిపోయినంతగా రియల్ ఎస్టేట్ వేరే ఎక్కడా పడిపోలేదు. వాస్తవానికి హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ క్షీణత ఆరు నెలలుగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక కొత్త ప్రాజెక్టుల ప్రారంభం విషయానికొస్తే దేశవ్యాప్తంగా ఈ విభాగంలో ఆరు శాతం పెరుగుదల ఉంటే భాగ్యనగరంలో బిల్డర్లు కొత్త ప్రాజెక్టుల ప్రారంభమంటేనే భయపడుతున్నారు. గతేడాది వరకు దేశంలోని అన్ని మెట్రో నగరాల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం చాలా ఊపు మీద ఉన్నట్టు అనేక సర్వేలు పేర్కొన్నాయి. మరోవైపు Andhra Pradesh లో ప్రభుత్వం మారటం కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై ప్రభావం చూపిందని అంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీలో రాజధాని లేని పరిస్థితి ఉండటంతో అక్కడి వారు కూడా హైదరాబాద్ వచ్చి పెట్టుబడి పెట్టేవారు. అయితే ఇప్పుడు అమరావతి తిరిగి ఏకైక రాజధాని కానుండటంతో ఇన్వెస్టర్లు ఏపీ వైపు చూడటం కూడా హైదరాబాద్కు నష్టం కలగజేస్తుంది. ఈ పరిస్థితి నుంచి కోలుకోవడానికి ఎంతకాలం పడుతుందో చూడాలి.